అండ్ నిన్న తనుజ గారికి కళ్యాణ్ గారికి ఫుడ్ విషయంలో గొడవ అయింది అన్నారు. సో దాంట్లో ఎవరు తప్పు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఎవరికి? తనుజాకి?
తనుజాకి కళ్యాణ్ గారికి.
అంటే ఇప్పుడు తప్పు అనేది ఒక పక్కన పెట్టండి. ఇప్పుడు దాని తప్పు అనేది మనం అనకూడదు ఫస్ట్. అవన్నీ చిన్న చిన్న విషయాలు. ఇప్పుడు ఫుడ్ విషయంలో కానీ, పడుకున్న బెడ్ విషయంలో కానీ మనం గొడవ పడ్డామంటే మనం చీప్ అనుకుంటారు. జనాలు చూసే కొద్దీ విసుగు పుడుతుంది, అరే ఏంద్రా బాబు వీడు దీనికి దానికి కొట్లాడుతుందని చెప్పేసి. సో ఆ రకమైనటువంటి ఉంటాయి కాబట్టి అదేం తప్పు, ఎవరిదేం తప్పు ఉండదు. జస్ట్ ఒక మిస్అండర్స్టాండింగ్, దానివల్ల ఏదో మసాలా ఆడి మజ్జిగ ఆడి అన్ని ఆడి కొట్టుకున్నారు వాళ్ళు. ఆ రకం
బాగుందంటారా మసాలా మజ్జిగ?
అన్ని బాగానే ఉన్నాయి. ఏదో నేను ఫస్ట్ బిగ్ బాస్ చూసినప్పుడు అయితే ఏం పెద్దగా అనిపించలేదు. ఈ సెకండ్ హాఫ్ స్టోరీ అయితే బాగుంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తే సెకండ్ హాఫ్, ఫస్ట్ హాఫ్ cinema పెద్ద ప్లే చేయలే. సెకండ్ హాఫ్ నుంచి వీళ్ళు వచ్చిన తర్వాత నుంచి రసపట్టే అట్లే మసాలాకి యాడ్ అయ్యి అసలు ఒక రకమైనటువంటి భయంకరమైనటువంటి క్రేజ్ పెరిగింది బిగ్ బాస్కి వీళ్ళు రావడం వల్ల చెప్పాలంటే.
ఓకే. సో
భరణి అన్న మామూలు ఆయన ఇప్పుడు ఆయన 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 నేను చెప్పాలంటే భరణి గారు ఎక్కడే కానీ యాటిట్యూడ్ కానీ కోపదారి కానీ ఇట్లా ఏం చూపాడు. ఏదో గుంపులో పోయిందా నలుగురు నారాయణ అనుకునే వ్యక్తి భరణి గారు. సో అలాంటి వ్యక్తి కాబట్టి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, అలాంటి పాయింట్అవుట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఏదైనా బంధాలు కలుపుకోవడం తప్ప అంత మించి ఏం చేయలేదు పెద్దగా. అంటే సేఫ్ ఆడాడు, టాస్క్ లేదన్నా కానీ సేఫ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు.
అదే కాకుండా మనం భరణి గారిని చూస్తున్నట్లయితే వెళ్ళేటప్పుడేమో ఎలిమినేట్ అయ్యి దివ్యతో చాలా నాకు ఇలాంటి చెల్లి ఉంటే బాగుండేది అని చెప్పి ఎమోషనల్ అయ్యాడు. వచ్చేటప్పుడేమో తనుజాతో మింగిల్ అవుతున్నాడు. అంటే బయట గేమ్ అంతా చూసి, బయట ఫాలోయింగ్ అంతా చూసి తనుజాతో ఉంటే సేఫ్ ఉంటుంది అని చెప్పేసి అలా చేస్తున్నారు.
అసలు బిగ్ బాస్ లో పెద్ద మైనస్ ఏందిరా అంటే ఇదే, పంపడము రావడం, ఏదో స్కూల్కి సంక్రాంతికి సంక్రాంతి సెలవు ఇచ్చినట్టు, ఏదో జాతరలకు సెలవు ఇచ్చినట్టు దసరా పోయినట్టు వస్తున్నారు.
బయట పంపించడం రావడం సెలవులు
ఏముంటుంది చెప్పండి? ఒకసారి ఒక ఫ్లో కంటిన్యూ ఫ్లోలో వెళ్ళాలి. వాళ్ళని పంపడం, మళ్ళీ తీసుకుని రావడం, కొత్త కొత్త స్ట్రాటజీలు ప్లే చేయడం ఎలా ఉంటుందంటే వాళ్ళకే నచ్చదు. అరే నేనేందర ముందు ఇలా ఉన్నా ఇప్పుడు ఇలా ఉంటున్నా అని చెప్పేసి. సో ఇది మాత్రం కొంచెం ఎందుకో తప్పు, అలా పంపడం రావడం. సో ఆ రకంగా కాకుండా ఒకసారి పంపించేసి పంపించేయండి. మళ్ళీ వాళ్ళు నచ్చారు మాకు, వాళ్ళు మాకు నచ్చారు బాగున్నారు, వాళ్ళు మళ్ళీ తీసుకెళ్ళాలంటే అవ్వదు. ఒకసారి ఎలిమినేట్ అయితే ఎలిమినేషన్, ఉండాలన్నప్పుడు ఉంచాలి. అలా అయితేనే బిగ్ బాస్ ఏదైనా కానీ కంటిన్యూ అవుతుంది, ఏ షో అయినా కూడా.
అంటే అదే.